హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. Friends, మనం గత కొద్ది రోజులుగా ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ అమ్మగారి గురించి మనం తెలుసుకుంటున్నామండి. మనం నిన్న ఆయన ఒక ఆశ్రమానికి వెళ్ళడం, అద్వైతాశ్రమంలో అక్కడ ఇరానీ సంబంధించిన ఒక యోగిని అక్కడ కలవడం అనేది జరుగుతుంది. ఆయన యాదృచ్ఛికంగా నీకు ఏదైనా వైష్ణవ మంత్రాన్ని ఇచ్చారా అని అడిగితే టోకర్ క్రియలు ఒక నమో భగవతి వాసుదేవాయ అని మంత్రం జపించాలి అని చెప్తారు. అప్పుడు హరిహరి అని ఆయన చాలా భావవేశంతో అంటారండి. జై శ్రీకృష్ణ. హిమాలయాల్లో ఉండే గొప్ప గురువర్యుల ఉనికిని నమ్మడానికి మాకు కారణం ఉంది. ఎందుకంటే బహుశా మీకు మాతో సంబంధం ఉందేమో. ఇంకా ఆలస్యమైంది, నువ్వు ఇంకా పడుకోవాలి అని నేను పంపించేస్తారండి. చాలా ఏళ్ళ తర్వాత కాశ్మీర్ వాసి అయిన డాక్టర్ కరణ్ సింగ్ ద్వారా ఆశీష్ దా చాలా దీర్ఘ రోగం తర్వాత పోయారని కూడా ఈయన వింటారనమాట. ఏంటి అంటే క్యాన్సర్ అనే రోగంతో ఉంటారు. ఆయన రెండు గొప్ప పుస్తకాలు రాశారండి. అవేంటంటే the yoga of Bhagavad Gita, the yoga of the Kathopanishad. ఈ రెండు పుస్తకాలను కూడా శ్రీమతి గారు చదువుతారు. అవి ఎంతో చాలా అంతర్దృష్టితో రాసినవి, ఆధ్యాత్మిక అండ్ తీవ్ర అన్వేషకులతో చాలా ఉపయోగపడతాయని ఈయన చెప్తున్నారన్నమాట. ఈయన అక్కడి నుంచి ఈయన కాయించి వస్తారు. అక్కడికి నీమ్ కరోలి బాబా వచ్చారని తెలుసుకుంటారండి. ఆయన గడిపే ప్రాంతాల్లో ఎక్కువగా అక్కడ హనుమంతుడి విగ్రహాలు ప్రతిష్టమై ఉంటాయంట. అక్కడ జనుల విన్నపాలు వినడానికి బాబా ఒక ఎత్తైన వరండా మీద కూర్చుని ఉంటారు. అక్కడ నేల మీద చక్కటి బారులు తీరి వందకు పైన చిలుకు జనం కూర్చుని ఉంటారండి. అక్కడ ఈయన అక్కడికి వెళ్తారు. మరి అక్కడ జరిగింది ఏంటి, ఈయన నీమ్ కరోలి బాబాని ఎలాగా దర్శనం చేసుకున్నారు అన్న విషయాలని ఈ రోజు మనం తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని తెలియచేయండి ఫ్రెండ్స్. అక్కడ ఆయన ముందు నీమ్ కరోలి బాబా ముందు మొదటి పంక్తుల్లో చాలా వరకు నుండి పాశ్చాత్యులే ఉంటారు. అంటే విదేశీయులు మాత్రమే కూర్చుని ఉంటారు. ఉన్మత్త ఋషి అని ఎవరినైనా పిలవగలిగే రూపం ఒకటి ఉందంటే ఆ రూపానికి నీమ్ కరోలి బాబా పూర్ణ బింబంలాగా కనిపించారండి. ఎందుకంటే భారీ కాయం, చాలా లావుగా ఉంటారు. అలాగే దగ్గరగా కత్తిరించిన తెల్లని జుట్టు ఉంటుందండి ఆయనకి. ఉత్తర ధ్రువ ప్రాంతాలలో సీలని జాతికి చెందిన ఒక క్షీరదం ఉంటదండి. అది ఎలా అంటే పొడుగాటి దంతాలున్న ఉభయచర క్షీరదం. ఉభయచరము అంటే అది అటు ఆ యొక్క మంచులోను బతుకుద్ది, అలాగే భూమి మీద కూడా బతుకుద్ది అనమాట. వాటర్లోను భూమి మీద. క్షీరదము అని ఎందుకు అంటున్నారంటే అది దాని పిల్లలకి పాలిచ్చి పెంచే జంతువు అండి. అందుకే దాన్ని క్షీరదము అని ఇక్కడ మెన్షన్ చేస్తున్నారంట. దాని పేరు ఏంటంటే ఆ యొక్క సీల్ జాతికి చెందిన పొడిగాటి దంతాలన్న ఉభయచర క్షీరదం పేరు వాల్రస్ అండి. ఆ వాల్రస్ మూతి ఎలా ఉంటుందంటే దానికి వెంట్రుకలు ఉంటాయి. ఆ మూతి వెంట్రుకలు లాగా సేమ్ అవైతే ఎలా ఉంటాయి అలాగే నీమ్ కరోలి బాబాకు కూడా బూడిద వన్నె మీసాలు ఆయన గుండ్రని ముఖం తాలూకు పై పై పెదవిని అలంకరిస్తున్నాయి అని చెప్తున్నారు. ఆయన వక్షస్సు మీద అండి ఏ బట్ట లేదు. ఆయన పెద్ద బొజ్జ చుట్టూ కూడా ఎరుపు తెలుపు నలుపు గళ్ళున్న దుప్పటి చుట్టబడి ఉంటుంది. ఆయన ఎప్పుడైనా మనం ఎప్పుడు ఏ ఫోటోలో చూసినా కూడా ఈ కాంబినేషన్ లో ఉన్న గళ్ళటి దుప్పటి మాత్రమే ఆయన కప్పుకుని ఉంటారండి. వాన రానివ్వండి, ఎండ రానివ్వండి, ఇదే ఎప్పటికీ కూడా ఆయన విలక్షణమైన వేషం అని తర్వాత శ్రీ మధుకర్ గారు విన్నారంట. కానీ ఎప్పుడూ ఆయన ఇలాగే ఉంటారంట. ఆయన బిగ్గరగా నవ్వుతున్నారంటండి, చేతులతో దుడుకుగా సైగలు చేస్తూ అప్పుడప్పుడు ఏదో గుప్తానందాన్ని కూడా అనుభవిస్తున్నట్టుగా శరీరాన్ని అటు ఇటు ఊపుతున్నారంట. గుప్తానందం అంటే అది బయటికి కనబడని ఆనందం అనమాట. దానికి సంకేతకంగా ఆయన శరీరం మాత్రమే అటు ఇటు ఊగుతుంది. సామాన్యంగా ప్రశ్నలకు ఆయన ఇచ్చే సమాధానాలు కొన్ని పొడి పొడి మాటలు లేదా వాక్యాల మొక్కలు. కానీ చాలా వరకు ఆయన రామ్ రామ్ అని గట్టిగా అంటూ ఉంటారు. ఎవరో ఆయనకి వంగి నమస్కరించినప్పుడు ఆయన అతని వీపు మీద గట్టిగా కొట్టి హిందీలో, ఆయన కోసం ఎక్కడ చూస్తున్నావు, ఆయన అంతటా ఉన్నాడు, రామ్ రామ్ అని అను అని ఇప్పుడు ఇంగ్లీష్లో వెరీ గుడ్ రామ్ రామ్ అని అన్నారంటండి. దూరం నుంచి ఈ సన్నివేశాన్ని చూస్తున్న ఈ యొక్క అప్రముఖుడు, అంటే అంత ప్రాముఖ్యత లేనివాడు అని అర్థం. అలాంటి నాలాంటి కొత్తగా వచ్చిన వాడిని ఆ ఆయన వాడిని ఆయన గమనించనైనా గమనిస్తారా అని ఈయన అబ్బురు పడుతున్నారంటండి. అయితే అకస్మాత్తుగా నీమ్ కలో కరోలి బాబా తలపైకి ఎత్తండి ఈయన వైపు చూసేటికి ఆయన కళ్ళు ఎంతో విప్పారాయంట. ఈయన మెడ మీద నుంచి తల వైపుకు వెళ్తూ ఉన్న విద్యుద్ఘాతం లాగా ఏదో అనిపించింది అంటండి. అంటే మళ్ళీ ఈయన యొక్క షట్చక్రాలు మళ్ళీ ఉత్తేజితమైన కుండలిని అనమాట. బాబాజీ గారు కుర్రాడు, నువ్వు నువ్వు ఇటులా ఇలా రా అని ఆయన అరిచాడంటండి. ఇప్పుడు ఆయన ఈయనే చూస్తూ ఉంటారంట. ఎవరో ఈయనతో గుసగుసలాడుతూ వెళ్ళు వెళ్ళు ఆయన నిన్నే పిలుస్తున్నారు అని అంటారు. ఈయనప్పుడు మధుకర్ గారు ముందుకు వెళ్తారు. పైకి రా అని ఆయన పిలుస్తారండి. మెట్లెక్కి ఆయన దగ్గరగా వెళ్ళి శ్రీ అమ్మగారు నుంచుంటారండి.
ఈయనకి ఎలా ఉందంటే అక్కడికి వెళ్ళేటప్పటికి సుగంధ ధూపం వాసన వేసిందండి. ఆయన పైకి ఎగిసి ఈయన ఒక గుంజు గుంజుతారనమాట. వెంటనే ఈయన ఆయన ఒళ్ళో కూర్చున్నట్టుగా కూలబడతాడు. మంచిది మంచిది అని అంటూ ఆయన తను ఉన్ని దుప్పటి ఉంది కదండి, తన దుప్పటి మడతల్లోకి చెయ్యి పెట్టి కుళ్ళిన యాపిల్ని తీస్తారంటండి. దాన్ని ఈ శ్రీ ఎమ్మగారి యొక్క చేతుల్లో పెడితే ఆ యాపిల్ని తిను అని అంటారు. ఆయన ఒళ్ళో కూర్చుని నేను ఆ యాపిల్తో ఏం చెయ్యాలని ఈయన తర్జన భర్జన పడతారన్నమాట. ఏం చెయ్యాలా అని పాపం ఏం చేయాలో తెలియక ఆ అమాయకంగా ఏ ఆయన చూస్తూ ఉంటారు. అది కుళ్ళినట్టుగాను మలినంగా కూడా ఉంది అంటున్నారు చూడటానికి. అయితే ఈయనకి ఇంకా మరొక అవకాశం ఏమీ లేదని అర్థం చేసేసుకున్నారండి. అందుకని ఏం చేశారంటే దాన్ని వెంటనే కొరికి తినడం పూర్తి చేసేస్తారు. అందరి ముందు మరి ఒక గురువు ఇచ్చాడు అంటే దాన్ని స్వీకరించాలి కదా. విచిత్రం ఏంటంటేనండి, చివరికి దానికి అసలు అది కుళ్ళిపోయినట్టుంది, అలాగే మలి మకిలిగా ఉంది కదా, మలినంగాను, కానీ దానికి అటువంటి మురిగిపోయిన అసలు రుచి వాసన ఏమీ లేదంట. నిజంగా చాలా బాబాజీకి నా అభివందనాలు చెప్పు, రామ్ రామ్ అన్నానని చెప్పు, ఇక నువ్వు వెళ్ళు అని ఆ ఒళ్ళోంచి ఒక తోపు తోసేస్తారండి. తోసి ఈయన పృష్ఠభాగం మీద ఒక గట్టి దెబ్బ కొడతారనమాట. వెంటనే ఈ యొక్క మధుకర్ గారు సాగిలపడి లేచి ఇంతకు ముందు చివరి వరుసలో ఎక్కడో కూర్చున్న చోటికి మళ్ళీ నడిచి వెళ్ళిపోతారండి. ఆ రాత్రి ఆశ్రమంలో ఉంటారు. ఎవరో ఈయనకి భోజనము వసతి దయగా ఏర్పాటు చేస్తారంట. ఇంక ఈయనకి ఆ రాత్రంతా అసలు నిద్ర పట్టదండి. అప్పుడు ఈయన ఇంకా గాఢ ధ్యానంలో కూర్చుని ఉంటారు. పొద్దున్నే దూరం నుంచే నీమ్ కరోలి బాబాకు వంగి నమస్కరించి ఆయన యొక్క ఆశ్రమాన్ని విడిచి వెళ్ళిపోతారండి. ఆనందమైన ఆ ధ్యానం మాత్రం తార తారాడుతూనే ఉంది నాకు ఆ నిమిషానికి కూడా అని చెప్తున్నారు. క్రితం రాత్రి భోజనానికి ముందు బాబా గురించి చాలా అద్భుత కథలే విన్నాను. కానీ అన్నిటిలోకెల్లా నన్ను నిజంగా ప్రభావితం చేసింది, అది వినోదం అనిపించింది కూడా ఒక్కటే. ఆ కథ నేను మీకు ఇప్పుడు చెప్తాను అంటున్నారు. అదేంటంటే ఆ రోజు హిప్పీలండి, పూల పిల్లలు ఎక్కువగా ఉండే రోజులంట. హిప్పీలు అంటే పంతొమ్మిది వందల అరవైలో పొడుగాటి జుట్టు, జీన్సు, అలాగే మెడలో పూసలు వేసుకుని మతి భ్రమింపజేసే మందులు తీసుకుంటూ పరిపాటిని తప్పిన పిల్లలను హిప్పీలు అనేవారండి. వాళ్ళ చేతుల్లో శాంతి ప్రేమలకు చిహ్నంగా పువ్వులు పట్టుకునేవాళ్ళు కనుక వాళ్ళని పూల పిల్లలు అని కూడా అనేవారంట. హిప్పీలన్నా పూల పిల్లలన్నా వీళ్ళే.
అది ఆ రోజు తరువాత రామ్దాస్గా పేరు మార్చుకున్న రిచర్డ్ ఆల్బెర్ట్ అనే ఆయన ప్రోత్సాహం వల్ల చాలా మంది హిప్పీలండి నీమ్ కరోలి బాబా వైపు ఆకర్షితులయ్యారు. ఒక రోజున ఒక పాశ్చాత్యుడు తన జేబులోకి రహస్యంగా ఒక చిన్న సీసాను దోచడం చూసి బాబా అదేంటి అని అడుగుతారండి నీమ్ కరోలి బాబా. సీసా అని అంటాడు ఆ హిప్పీ. దాని లోపల ఏముంది అంటే మందు అంటాడండి. ఏం మందు అంటే ఆయన బాబా బాబా అంటాడు కానీ పేరు చెప్పడు. బాబా ఏమంటారు, నాకు ఇయ్యి అని అంటే అది చాలా తీక్షణమైన మందు, ఇది మీకు వద్దు అంటే ఇప్పుడు అది నాకు ఇయ్యి అని చెప్పి దడుపు సంకోచాలతో పాపం వణుకుతున్న అతను ఆ సీసాను ఆయన చేతికి అందిస్తాడండి. బాబా ఆ సీసాను తెరిచి పదో ఆ పైన ఉన్న మాత్రలన్నీ కూడా ఒకసారి నోట్లో వేసేసుకుంటారు. అంత మోతాదు వేసుకుంటే ఎంత ప్రాణాంతకమో తెలిసి పాపం ఆ పాశ్చాత్యుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నిస్సహాయంగా బాబాని చూస్తూ నోరెళ్ళ పెడతారన్నమాట. ఒకటి రెండు నిమిషాల్లో బాబా ప్రవర్తన ఏమవుతుందంటే వెంటనే వింతగా మారిపోతుందండి. ఆయన గర్జిస్తాడు, అరుస్తాడు, కళ్ళు గిరిగిరా తిప్పేస్తాడండి, నాలుక బయటకు పెట్టేస్తారు, తన శరీరాన్ని వర్తులంగా తిప్పడం మొదలు పెడతారండి. హిప్పీలందరూ మత్తుమందు దాని ప్రభావం చూపించడం ప్రారంభించిందనుకుని ఇంకా ఘోరం జరుగుతుందని అనుకుంటారు. దాని బదులు బాబా వింత ప్రవర్తన ఎంత ఆకస్మికంగా మొదలవుతుందో అంతే ఆకస్మికంగా ఆగిపోతుందండి. ఆయన ఒక పెద్ద నవ్వు నవ్వుతాడు. ఏమీ కాలేదు, లేదు ఏమీ లేదు, రామనామం జపించండి, రామ్ రామ్ అని గానం చేయండి అని అంటారండి. ఆ పాశ్చాత్యులకు అసలు అక్కడ జరిగిందంతా ఆ వాస్తవం అంతా ఊహాతీతమే అంటారు. ఎందుకంటే పదార్థాన్ని మించింది మనస్సు అనే దాన్ని నిజంగా నిరూపించిందే ఇక్కడ ఒక అద్భుతం. మీరు అవి ఏంటి అంటే మత్తు కోసం మీరు తీసుకుంటున్నారు, కానీ మానసికంగా దానివల్ల ఏ మత్తు కలగదు నాకు అనుకుంటే మనకి ఏ మత్తు మన దరిదాపులు కూడా చేరదండి. ఆ, అది ఇక్కడ మనకి నిరూపించారు నీమ్ కరోలి బాబా గారికి ఈ విధంగా ఆ శ్రీ మధుకర్ గారికి వాళ్ళిద్దరు కలవడం, ఆయన నుంచి మళ్ళీ ఈయన కుండల్ని రేకెత్తించుకోవడం, చక్కగా మరి ఆయన ఆశీర్వాదాలు ఈయనకి దొరకటం జరిగింది. మరి రేపు ఇంకొక వేరే కొత్త చాప్టర్ తెలుసుకుందామండి. కాశీవాసి అయిన అఘోరిని కలుసుకుంటారు, ఆ అఘోరి నుండి ఈయన ఏం నేర్చుకుంటారు అన్న విషయాల్ని రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. అప్పటివరకు అందరికీ కూడా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.